నాయన అప్పుడు మూడు వందల యాభై అయినా కానీ రెండు వందలకే ఇయ్యి, రెండు వందలకే ఇయ్యి.
హలో, మీకు కొరియర్ వచ్చింది సార్.
ఏం కొరియర్ వచ్చింది? నేను కొరియర్ ఏం బుక్ చేయలేదు.
అడ్రస్ మీదే, మొబైల్ నెంబర్ కూడా మీదే సార్. ఇగో.
మరి నేనైతే బుక్ చేయలేదు, మా వాళ్ళని అడిగి చెప్తావు. అమ్మా, చీర నువ్వే బుక్ చేసినావా?
అమ్మా, నేనే బుక్ చేసిన.
నువ్వెట్లా బుక్ చేసినావు? ఫోన్ లేదు నీతోనా?
పొద్దున్న ఫోన్తో చేసిన.
అమ్మా మీకు ఏ పని లేకపోతే ఏదో ఒకటి తీసుకుంటారు. ఏమో తీసుకో, ఏదో అయితే ఏముంది.
నాయన ఈ చీర వేరేది ఇయ్యవా?
నువ్వు బుక్ చేసింది ఇదే పెద్దమ్మా, ఇంకో ఇదే వచ్చింది.
తీసుకుంటావా కానీ కలర్ వేరేది.
కలర్ కాదు పెద్దమ్మా, నువ్వు ఇచ్చేసింది నీకు ఇదే.
సరే దీని అమౌంట్ నేను కొడతా, తీసుకోపోమ్మా.
ఎంత ఉంది నాయన రేటు చూడు.
ఐదు వందలు ఉంది.
ఐదు వందలు నాయన దీనికి?
మరి ఐదు వందలు నువ్వు బుక్ చేసింది అట్లే ఉంది.
నేను అడుగుతూ నాయన నీవు నాయన ఏ మూడు వందలకి.
మూడు వందలకు రాదు పెద్దమ్మా, ఆన్లైన్లో ఎట్లుంటే అట్లే వస్తుంది ఇది, అట్లా తక్కువ నీకు రాదు.
నాయన మూడు వందల యాభై కన్నా ఇయ్యి.
అట్లా రాదు పెద్దమ్మా, చీర తీసుకుంటే తీసుకోలేకపోలేదు.
నాయన అప్పుడు మూడు వందల యాభై అయినా కానీ రెండు వందలకే ఇయ్యి.